అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులైంది కదా ఈ ఛానల్లోని వీడియో పోస్ట్ చేసి, చాలా రోజులు కాదు చాలా నెలలు కూడా అయిపోయింది. ఏదైనా మంచి కంటెంట్ ఉంటే వీడియోని అందిద్దాము అని చెప్పేసి ఈ ఛానల్లో అయితే వీడియోస్ పోస్ట్ చేయలేదు. That too family works, personal works ఇలా అన్నీ కూడా ఉండడంతో ఈ ఛానల్లోని వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు కుదరలేదనమాట. నార్మల్గా మెయిన్ ఛానల్లోని పూజ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాను. ఈ ఛానల్ నేను పెట్టుకున్నదే వ్లాగ్స్ కోసం, సో డైలీ లైఫ్ స్టైల్ని చూపించడానికి అని చెప్పేసి. అయితే వ్లాగ్స్ కూడా ఒక్కరికి కానీ ఇద్దరికి కానీ ఉపయోగపడినట్లుగా ఉంటుంది అని అనుకుంటేనే పోస్ట్ చేస్తానండి. నేను చేసుకునే పని చూపిస్తే మీకేమొస్తుంది, అంతే కదా. నేను చేసుకునే పనిలో కూడా మీరు ఏదో ఒక పనిని నేర్చుకుంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ అనమాట. ఓకే, నేను ఈ బ్లాగ్ పోస్ట్ చేసినందుకు ఒకరిద్దరైనా సరే ఈ పని నేర్చుకున్నారు లేదా ఈ విషయం తెలుసుకున్నారు అని చెప్పి నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అలాంటి మంచి కంటెంట్ ఏదైనా ఉంటేనే పోస్ట్ చేద్దామని చెప్పేసి వీడియోస్ని అయితే కొంచెం డిలే చేస్తున్నాను. సో that నేను ఆల్రెడీ మన మెయిన్ ఛానల్లో చెప్పాను, నేను సేవకి జాయిన్ అయ్యానని చెప్పి, దానివల్ల కూడా కొంచెం ఛానల్లోని వీడియోస్ అయితే డిలే అవుతున్నాయి అనమాట రెండు ఛానల్స్లో కూడా. బట్ ఇక్కడ నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే సేవ వీడియోస్ని కూడా మీ అందరికీ అందిద్దాం అనుకుంటున్నాను. అసలు నేను ఆ కార్డ్ ఎలా చేయించుకున్నాను ఏంటి ఇలా అన్ని విషయాల్ని కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇకపోతే ఈరోజు విషయానికి వస్తే కనుక, నేను దాదాపు మూడు సంవత్సరాల తర్వాత సాయిబాబా నవగురువారాల పూజను అయితే మొదలు పెట్టుకున్నానండి. అయితే ఈ పూజ వల్ల నా ఫస్ట్ ఛానల్ చాలా మంచి స్టేజ్కి వచ్చింది. పూజల్లోని బాగా వైరల్ అయిన వీడియోస్ అయితే సాయిబాబా నవగురువారాల పూజలు అనమాట. చాలా వైరల్ అయ్యాయి ఆ టైంలోని, కోవిడ్ టైంలో. సో మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత నేను పూజను చేసుకుంటున్నాను. ఎప్పుడు ఏ పూజ కూడా నేను వీడియోస్ కోసం చేయనండి, నాకు పర్సనల్గా ఇంట్లో చేసుకోవాలనిపించినప్పుడు చేసుకొని మీ అందరికీ చూపిస్తూ ఉంటాను. కొన్ని మీ అందరికీ అందించాల్సిన విషయానికి వస్తే అలా అందిస్తూ కూడా ఉంటాను. అలా అందించినప్పుడు కూడా నేను అన్నీ కూడా ఫాలో అవుతూనే నేను ఏ పూజైనా చేస్తానండి. అయితే మూడు సంవత్సరాల తర్వాత ఎందుకో నాకు సాయిబాబా తొమ్మిది గురువారాల పూజ చేయాలనిపించింది. దట్టు మీలో కూడా చాలామంది ఈ ఛానల్లో పోస్ట్ చేయమని అడిగారు. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ అయినట్టు కూడా ఉంటుంది, నేను వ్లాగ్ పోస్ట్ చేసినట్టు ఉంటుంది, మీ అందరికీ కూడా డౌట్స్ క్లియర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వ్లాగ్ రూపంలోని ఈరోజు ఈ వీడియోనైతే మీ అందరి ముందుకు తీసుకొచ్చాను. అండ్ వీడియోని చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఏదైనా బలమైన కోరిక, పెద్ద కోరిక ఉంది అనుకునేటప్పుడు కనుక నమ్మకంతో మనస్ఫూర్తిగా రెండు రూపాయలు సమర్పించి సాయిబాబాకి ఈ నవగురువారాల పూజ చేశారనుకోండి, అద్భుతాలే జరుగుతాయి నిజంగా మన జీవితంలో మాత్రం. అది నేను బాగా నమ్మాను, నాకు కూడా మంచి జరిగిందని మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇకపోతే నేను పూజని పండగ అయిన తర్వాత గురువారం చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఆ పండగ అయిన తర్వాత కాస్త పండగ అయిన సెకండ్ వీక్ వచ్చిందనమాట. సో కొంచెం ఫ్రీ అయ్యాను, ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి ఈ గురువారం అయితే మొదలుపెట్టాను అనమాట. మొదటిగా బాబా పూజకి ఎవ్రీ వీక్ కూడా ఏదో ఒక నైవేద్యం పెట్టాలండి. అంటే కొబ్బరికాయ అరటిపళ్ళు పెడితే సరిపోతుంది, దాంతోపాటుగా పాలకోవా కానీ ఏదైనా సరే చపాతీ కానీ ఇలా ఏదైనా సరే పెట్టొచ్చు. నేను ఈ వీక్ అయితే కనుక బాదం గిర్ చేశాను. బాబాకి చాలా ఇష్టమైంది బాదం గిర్. ఎప్పుడైనా మేము గుడికి పంచాల్సి వచ్చినా కూడా బాదం గిర్ చేసుకొని తీసుకెళ్తాను. సో దానికోసం ఆవు పాలని తీసుకున్నాను ముందు రోజే. ఆవు పాలని తీసుకొని స్టవ్ మీద పెట్టి మరగబెట్టేసి అందులోని రెడీ టు మిక్స్ అని బాదం పౌడర్ దొరుకుతుందండి మనకి సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో దొరుకుతుంది. అండ్ ప్రజెంట్ మన స్టోర్లో కూడా ఉందన్నమాట. సో ఆ బాదం రెడీ టు బాదం పౌడర్ని తీసుకొని మిక్స్ చేసుకున్నాను. అందులో ఇంకా ఇలాచీ కానీ ఎలాంటి ఫ్లేవర్స్, షుగర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్కి ఒక spoon, one and half spoon బాదం పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా మంచిది కూడా హెల్త్కి. అండ్ ఎవరైనా మనకి ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు అనేటప్పుడు కూడా డ్రింక్స్ ఇచ్చే బదులు ఆ బాదం మిల్క్ ఇస్తే చాలా బాగుంటుంది అనమాట. సో అప్పుడప్పుడు నేను క్యారెట్ జ్యూస్ కూడా చేస్తుంటాను. సో ఈసారి టైం లేక బాదం మిల్క్ అయితే చేశాను. ఫస్ట్ బాదం మిల్క్ చేసేసి ఇంకా చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాను. అంటే ఫ్రెష్ అయిన తర్వాతే బాదం మిల్క్ చేశాను, పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. ఇంకా ఫ్రెష్ అయ్యి పీట పెట్టుకొని అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను అనమాట. తొమ్మిది గురువారాలు తొమ్మిది గురువారాల పూజకి దీపం కుందులు, పువ్వులు, సాయిబాబా తొమ్మిది గురువారాల పుస్తకం, సాయి సచ్చరిత్ర బుక్కు అండ్ గంధం, కుంకుమ ఇలా అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. సాయి గురువారాల నవగురువారాల బుక్ వచ్చేసి మనకి ఏ పూజ స్టోర్లో అయినా దొరుకుతుంది, లేదా ఏ బుక్ స్టోర్లో అయినా దొరుకుతుంది. అండ్ సాయి సచ్చరిత్ర బుక్ నాకు వచ్చేసి సాయిలోక బాల వాళ్ళు పంపించారండి. అది ఎవ్రీ వీక్ కూడా నేను చదువుకుంటాను. ఎక్కడున్నా ఏ టైంలో అయినా సరే, ఏ సమయంలో అయినా ఎక్కడున్నా కూడా చదువుకుంటాను. నాకు ఇష్టం చదువుకోవడం, చాలా ఇష్టం అనమాట. అది చాలాసార్లు చదివానండి, కొన్ని ఇయర్స్గా చదువుతూనే ఉన్నాను. బట్ అలా బుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ చదువుతాను, మళ్ళీ చదువుతాను, మళ్ళీ చదువుతాను. చాలా ఇష్టం నాకు. నేను దీపం పెట్టినా పెట్టకపోయినా కూడా చదువుకుంటాను అనమాట. సో అలాగే సాయిబాబా సచ్చరిత్ర బుక్ను కూడా పెట్టుకున్నాను. దానికి కవర్ కూడా సాయిలోక బాల వాళ్ళే పంపించారు. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాళ్ళది తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి సాయిబాబా నవగురువారాల పూజకి మనకి ఆ బుక్ ఏదైతే ఉంటుందో ఆ బుక్లోని కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను ఎప్పుడు కూడా నా ఛానల్ మొదలుపెట్టినప్పటి నుండి కూడా పూజ బాగా కనిపించాలి అంటే నిండుగా కనిపించాలి, అట్ the same time సింపుల్గా ఉండాలి, అందరూ చేసుకునే విధంగా ఉండాలి. ఈ పూజ నేను చేయలేను, ఇలా నా వల్ల కాదు అనేటట్లు కాకుండా, ఓ సింతేనా ఈ పూజ నేను చేసేసుకోగలను అనుకునేటట్లుగా ఉండాలి అని చెప్పేసి నేను నా ఛానల్ ఫస్ట్ నుండి ఎవ్వరు చూసినా కూడా, మన main channel R K Telugu vlogs ఏదైతే ఉందో మెయిన్ ఛానల్ ఎవ్వరు చూసినా కూడా చిన్నపిల్లలు కూడా కూర్చొని ఆ పూజను చేసేసుకోగలరు. అంత సింపుల్గా నా పూజ అనేది ఉంటుంది. ఎక్కువ కాంప్లికేట్ చేయను, ఎక్కువ కాంప్లికేషన్స్ ఏమీ కూడా చెప్పనమాట. చాలా సింపుల్గా చెప్తాను అండ్ చాలా సింపుల్గా నేను కూడా చేసుకుంటాను, ఎందుకంటే అన్నీ నేను కూడా ఫాలో అవ్వలేను కాబట్టి. సో అలాగే ఈ పూజ కూడా ఏంటంటే చాలామంది కలశం పెట్టుకొని చేసుకుంటారు, చాలామంది కలశం పెట్టుకోకుండా చేసుకుంటారు. కలశం పెట్టుకోకపోయినా అదే రిజల్ట్ ఉంటుంది, కలశం పెట్టుకొని పూజ చేసినా రిజల్ట్ అలానే ఉంటుంది. రిజల్ట్లో అయితే ఎలాంటి తేడా ఉండదండి. మనసులోని ఎలాంటి కుళ్ళి కర్మం లేకుండా మనస్ఫూర్తిగా మంచి మనస్సుతో, నిర్మలమైన మనస్సుతో మనం పూజ చేసామంటే ఖచ్చితంగా ఆ పూజ దేవుడిని స్వీకరిస్తాడు, మనకి ఆ కోరిక నెరవేరుస్తాడు కూడా. అది నేను ఎక్కువ నమ్ముతాను. అంతేగాని ఎంత మనము ఎంత ఎక్కువ చేసామనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేదే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో కలసం పెట్టుకోకుండానే ఇంతకుముందు కూడా చేశాను, ఇప్పుడు కూడా కలసం పెట్టుకోకుండానే చేస్తున్నాను. ఒకవేళ మీరు కలసం పెట్టుకోవాలనుకుంటే అడిషనల్గా కలశంకి ఎల్లో కలర్ బ్లౌజ్ కూడా మీరు సిద్ధం చేసుకోవాలండి. ఎల్లో కలర్ బ్లౌజ్ పీట మీద వేసుకోవాలి. ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ మనము కలశంకి పెట్టుకోవడానికి కూడా సిద్ధం చేసుకోవాలి. కానీ నన్ను అడిగితే ఎంత సింపుల్గా పూజ చేసుకుంటే అంత మంచిదని నేను చెప్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో కూడా ఏడు శనివారాలు పూజ చేసినప్పుడు చాలా సింపుల్ వేలో చెప్పానండి. అది దాదాపు టూ మిలియన్ వ్యూస్ వెళ్ళింది మన మెయిన్ ఛానల్లో. దాన్ని ఇప్పుడు చాలా ఎక్కువ చెప్తున్నారు సోషల్ మీడియా, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా కూడా కలశం పెట్టడం అసలు ఏవేవో చెప్తున్నారు. బట్ నేను నేను ఇప్పుడు చేసుకున్నా కూడా నేను కలశం పెట్టను, ఎందుకంటే కలశం ఆనవాయితీ అనేది చాలామందికి ఉండదండి. అయ్యో కలశం పెట్టలేదు కదా నా కోరిక నెరవేరదేమో అని భయపడే కంటే కూడా సింపుల్గా చేసుకుంటే చాలా బెస్ట్ కదా అని చెప్పేసి నేను నలుగురికి వాళ్ళకి సింపుల్గా ఇది సింపుల్గా ఉంది అని అనుకునేటట్లుగా ఉండాలని ఇలా చెప్తున్నాను. సో ఏదైనా గురువారం నాడు మనం ఈ సాయి నవగురువారాల పూజనైతే స్టార్ట్ చేయాలండి. ముందుగా పీటను పెట్టుకోవాలి. పీటకి అలంకరణ చేసుకొని చక్కగా పీట మీద పసుపు రంగు వస్త్రాన్ని వేసి కొంచెం పసుపు, కుంకుమ, చందనం, అక్షింతలు, కొంచెం జవాది పౌడర్ వేసి బాబా విగ్రహాన్ని, బాబా పటాన్ని, విగ్రహం లేకపోయినా పర్వాలేదు బాబా పటాన్ని బాబా పటాన్ని శుభ్రం చేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాయి నవగురువారాల బుక్కుని సిద్ధం చేసుకోవాలి. దీపానికి రెండు కుందుల్ని, అలానే ధూపం, ధూపం అంటే బాబాకి ధుని ఇష్టం కాబట్టి ధూపం, అలానే నైవేద్యానికి కొబ్బరికాయ, అరటిపళ్ళు ఆర్ ఏదైనా కూడా పాలు ఏదైనా కూడా. అలానే ప్రతి వారం సమర్పించడానికి రెండు రూపాయల కాయిన్ అండ్ ఎన్ని కొంచెం పువ్వులు, ఇది సరిపోతుందండి. ఇంకేమీ ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. మీకు వీలైతే మొదటి గురువారం బాబాకి అభిషేకం చేసి పూజ మొదలు పెట్టవచ్చు, పాలు పెరుగు పంచామృతాలతో. లేదు అనుకుంటే చక్కగా బాబాని శుభ్రం చేసుకొని మీరు పూజను చేసుకోవచ్చు అనమాట. ముందుగా వినాయక స్వామికి పూజ చేసుకోవాలి. తొమ్మిది గురువారాలు కూడా ఎలాంటి ఆటంకం లేకుండా పూజ జరగాలి అని చెప్పేసి వినాయక స్వామికి పూజ చేసుకొని చక్కగా ధూపం దీపం అన్నీ కూడా నైవేద్యం అన్నీ సమర్పించి ఆ తర్వాత సాయిబాబాకు పూజ చేసుకోవాలండి. సాయిబాబా అష్టోత్తరం అన్నీ చదువుకొని, సాయిబాబా నవగురువారాల వ్రత కథ ఉంటుంది, ఆ వ్రత కథ కూడా చదువుకొని బాబాకు కూడా ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకొని ఆరతి అయితే ఇచ్చుకోవాలి. ఆరతి ఇచ్చుకొని పూజను చేసుకోవాలి. ఈ పూజ ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. గురువారం ఉదయం చేసుకుంటే పీట కదిపేసుకొని ఆ రోజే మరుసటి రోజు తీసేయచ్చు. మరుసటి రోజు శుక్రవారం అనుకుంటే శనివారం తీయొచ్చు. అండ్ విధి విధానాలకు వస్తే కనుక ఉదయం పూజ అయ్యే లోపు ఏదో ఒకటి తినాలండి. ఆకలితోని ఈ పూజ చేయకూడదు. ఆకలితో పూజ చేసిన బాబా స్వీకరించడు అంటారు. సో ఏదో ఒకటి ఫ్రూట్స్ కానీ అల్పాహారం ఏదో ఒకటి తిని పూజనైతే చేయాలి. అండ్ మధ్యాహ్నం నార్మల్గా భోజనం తిని రాత్రికి అల్పాహారం తీసుకోవాలి. అండ్ బ్రహ్మచర్యం అలాంటివి ఏమీ అవసరం లేదు. ఒకవేళ కలశం పెట్టుకుంటే కనుక బ్రహ్మచర్యం పాటించండి, లేదు అంటే కనుక పర్వాలేదు, నార్మల్గానే ఉండొచ్చు, అలా ఏం లేదు. నాన్ వెజ్ తినకుండా ఒక్కరోజు ఉంటే సరిపోతుంది. ఇంకా తొమ్మిది గురువారాలు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా రెండో గురువారం ఆటంకం లేకుండా చూసుకోండి. ఒకవేళ రెండో గురువారం కనుక ఆటంకం వస్తే మనకి ఆ పూజ ఫస్ట్ గురువారం కూడా కౌంట్లోకి రాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ గురువారం కూడా కౌంట్లోకి రాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మనం ఏదైతే ఈ పూజని దేనికోసమైతే మొదలుపెట్టామో అది కూడా జరగదు అంటారు. కాబట్టి రెండో గురువారం ఆటంకం లేకుండా చూసుకోండి. ఊర్లు వెళ్ళడం కానీ లేదా పీరియడ్స్ ఏమైనా డేట్స్ ఉంటే అలాంటివి ఏమీ లేకుండా రెండో గురువారం కూడా చేసుకోండి. రెండు రూపాయలు కాయిన్ పెట్టేటప్పుడు మీ మనసులోని సంకల్పం చెప్పుకొని పెట్టి బాబాకి మీరు పూజనైతే మొదలు పెట్టండి. నేను ఇది ఒక పది సంవత్సరాల క్రితమే, అంటే తొమ్మిది సంవత్సరాల క్రితం ఆల్మోస్ట్ నేను ఈ పూజ కోసం తెలుసుకున్నాను. ఒక అబ్బాయికి, మా ఇంటి దగ్గరలోనే ఒక అబ్బాయికి ఎన్ని సంబంధాలు చూసినా సరే పెళ్ళి కావట్లేదు అని అంటే అనుకోకుండా ఆ అబ్బాయి తొమ్మిది గురువారాల పూజ ఎవరో చెప్తే పూజ చేయడం, ఆ తొమ్మిదో గురువారం తాంబూలానికి మా ఆడపడుచు ప్లేస్లో నేను వెళ్ళడం, అంటే మా ఆడపడుచుని పిలిస్తే మా ఆడపడుచుకి ఆ రోజు థర్డ్ డే అని చెప్పి నా ప్లేస్లో మా మరదల్ని పంపిస్తానని చెప్పడం, నేను ఆ తాంబూలానికి వెళ్ళడం, అక్కడ తాంబూలం దగ్గర బుక్ తీసుకోవడం, తాంబూలం తీసుకోవడం, భోజనం తినడం తెలిసి నేను ఈ పూజని ఎప్పుడైనా సరే చేసుకుందామని అనుకున్నాను. అలానే అబ్బాయికి ఆ తొమ్మిది గురువారాల పూజ అయిన ఇమీడియట్గా కొద్ది వారాల్లోనే ఒక మంచి పెళ్లి సంబంధం కుదరడం, చక్కగా ఇప్పుడు మంచిగా బాబు పాపతోని ఇద్దరు పిల్లలతోని హ్యాపీగా తన మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తున్నాడు అనమాట.
ఇలా నమ్మకంతో చేశారంటే కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. అండ్ నా విషయంలో మాకు కూడా వస్తే కనుక ఈ తొమ్మిది గురువారాల పూజ చేసిన తర్వాతే మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న ఒక వర్క్, అంటే మా సైట్ ఒకటి రిజిస్ట్రేషన్ కూడా ఈ తొమ్మిది గురువారాల పూజ చేసిన తర్వాతే జరిగిందనమాట. అంతేకాకుండా మా హస్బెండ్కి కొంచెం కంపెనీలో, అంటే ఆయన వర్క్ చేసిన కంపెనీలో కొంచెం బాగుండడం, అంటే లైక్ శాలరీ పెరగడం, మంచిగా ప్రమోషన్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి అన్నమాట తొమ్మిది గురువారాలు పూజ చేసిన అతి కొద్ది రోజుల్లోనే. అందుకు అప్పుడు కూడా నేను ఎలాంటి కోరికతో చేయలేదండి, అంతా బాగుండాలనే ఉద్దేశంతోనే చేశాను. అండ్ ఇప్పుడు కూడా అంతా బాగుండాలనే ఉద్దేశంతోనే చేసుకుంటున్నాను. నా కుటుంబం బాగుంటే నాకు అదే చాలు అన్నట్లు. సో ఏ ఏ విధంగా కూడా ఎలాంటి చెడు జరగకూడదు అని చెప్పేసి. సో ఇంకా లాస్ట్ వారాన్ని విషయంకి వస్తే కనుక తొమ్మిది మంది పిలిచి తొమ్మిది సాయిబాబా నవగురువారాల పూజ బుక్స్ తొమ్మిది మందికి అయితే పంచాలి. అలానే బాబా గుడికి వెళ్ళి అన్నదానం కూడా చేస్తే మంచిది.